ఇంట్లోనే జున్ను తయారు చేసుకునే విధానం. జున్ను పాలు, ఈ జున్ను పాలు దొరికినప్పుడు మనం జున్ను తయారు చేసుకునేందుకు ఈజీగా ఉంటుంది. ఓ హాఫ్ లీటర్ జున్ను పాలు, ఒక కప్పు బెల్లం, ఒక గ్లాసు మామూలు పాలు కూడా దీంట్లో మిక్స్ చేసుకోవచ్చు. ఇవి కొద్దిగా రెండో రోజు పాలు కదా, ఒక గ్లాసు పాలు సరిపోతాయి, అందుకని అవి కూడా పోసుకోవచ్చు. ఒక స్పూన్ మిరియాల పొడి, హాఫ్ స్పూన్ యాలక్క పొడి. ముందరగా జున్ను పాలని ఇందులో ఓ బౌల్లో పోసుకోవాలి మనం. ఇందులో మామూలుగా ఇంట్లో వాడే పాలు కూడా మిక్స్ చేస్తున్నాను. బాగా కలుపుకోవాలి. ఇందులో బెల్లం మనం తీపి చూసుకుని వేసుకోవాలి. బెల్లం బాగా కరగాలి బెల్లం అంతాను. ఇలా పొడి చేసుకుంటే కనుక మనకి తొందరగా కరుగుతుంది. బెల్లం అంతా కరిగింది. కొద్దిగా మనం వడపోసుకోవాలి దీన్ని, పాలని, ఎందుకంటే ఏమన్నా డస్ట్ ఏదైనా ఉంటే కనుక మిగిలిపోతుంది కదా అని ఇలా చూసుకుని వడగట్టుకుంటే అలాంటిది ఏం రాకుండా ఉంటుంది. ఇందులో ఒక స్పూన్ మిరియాల పొడి, హాఫ్ స్పూన్ ఇలాచీ పొడి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ అయింది మిరియాల పొడి, ఇలాచీ పొడి. ఇప్పుడు మనం కుక్కర్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. కుక్కర్లో కొన్ని నీళ్లు పోసి కింద ఒక ప్లేట్ వేసాను. ఇప్పుడు దీంట్లో పెట్టి మనం కుక్కర్లో అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే పెద్ద పెద్ద సైజు గిన్నె తీసుకుని గిన్నెలో పెట్టైనా ఇలా ఉడికించుకోవచ్చు. మన ఇష్టం అండి, దేంట్లో అయినా పెట్టుకోవచ్చు. మామూలు ఈ కుక్కర్ అయితే రైస్ కుక్కరు, మామూలు అన్నం వండుకునే కుక్కర్ అయితే దానికి వెయిట్ అది పెట్టకుండా ఇలా ఉడికించుకోవాలి. మామూలు ఇది ఇడ్లీ కుక్కర్ కాబట్టి మామూలుగా ఉడికించేసుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. జున్ను రెడీ అవుతోంది. కొద్దిగా మనం చూసుకోవాలి. ఇలాగా ఇలా చూసుకుంటే కనుక మనకి ఏమన్నా స్పూన్కి కొద్దిగా తడి అన్నా ఉందా అంటే కొద్దిగా లైట్గా తడి ఉంది. ఇదిగో ఈ తడి కొద్దిగా అయిపోయాక ఇంకో టూ త్రీ మినిట్స్లో మనకి రెడీ అయిపోతుంది జున్ను. అప్పుడు తీసి మనం దించేసుకోవచ్చు.
జున్ను రెడీ అయింది. మనం ఇలా తీసుకుని ఒక బౌల్లోకి తీసుకుని కొద్దిగా సర్వ్ చేసుకోవచ్చు. చాలా గట్టిగా కూడా ఉంది, చాలా బాగుంటుంది. దొరికినప్పుడు మీరు కూడా ట్రై చేసుకోండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.